ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇక తెలంగాణలో రంగారెడ్డి జిల్లాలో ఘోర బస్సు RTC బస్సు ప్రమాదం, డెబ్బై మంది స్పాట్లోనే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇందుకు సంబంధించి ఎక్కడ జరిగిన సంఘటన ఏంటని చూసినట్లయితే రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ మండల మీర్జాగూడ సమీపంలో ఈ సంఘటన అయితే జరిగిందనమాట. రోడ్డు ఘోర రోడ్డు ప్రమాదం. సో ఇందుకు సంబంధించి అంటే కంకర లారీ RTC బస్సును అయితే ఢీకొట్టిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతి మిగిల్చిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు పెట్టిస్తుంది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఇరవై మందికి పైగా మృతి చెందారు, మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో బస్సులో అంటే మృతుల్లో బస్సులో లారీ డ్రైవర్ సహా పది మంది పురుషులు, తొమ్మిది మంది మహిళలు, ఒక చిన్నారి అయితే ఉన్నారు. ఈ ఘటన ప్రాంతంలో ప్రయాణికులు ఆర్తదాన ఆర్తనాదాలు గుండెలను పిండేస్తున్నాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మూడు జేసీబీల సాయంతో చర్యలు అయితే చేపట్టారనమాట. అంటే ప్రమాదం దాటికి లారీలో కంకర అంతా బస్సులో ఉన్న ప్రయాణికులపై పడిపోవడంతో వారు ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బస్సు కుడివైపున ఉన్న ఎనిమిది సీట్ల వరకు ఉన్న ప్రయాణికులు స్పాట్లో మరణించారు. ఇక స్థానికులు, వాహనదారులు సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు స్పాట్కు చేరుకొని సహాయక చర్యలు ముమ్మరం చేశారు. అదేవిధంగా క్షతగాత్రులను హుటాహుటిన చికిత్స నిమిత్తం చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఆ రోడ్డు పై లారీ బస్సు పడిపోవడంతో చేవెళ్ల వికారాబాద్ రూట్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయిందనమాట. దీంతో గంట నుంచి వాహనదారులు రోడ్డుపైనే పడిగాపులు కాస్తున్నారు. ఇక ప్రమాదం జరిగిన సమయంలో దా బస్సులో దాదాపు డెబ్బై మంది ప్రయాణిస్తున్నట్లు ప్రాథమికంగా తెలుస్తుందన్నమాట. సో ఇందుకు సంబంధించి పోలీసులు చేపట్టిన సహాయక చర్యల్లో కూడా అపశృతి చోటు చేసుకుంది. చేవెళ్ల సిఐ భూపాల్ శ్రీధర్ కాళ్లపైకి జేసీబీ ఎక్కింది. దీంతో తీవ్ర గాయాలైన గాయాలై ఆయన కూడా చికిత్స నిమిత్తం చేవెళ్ల ఆసుపత్రికి అయితే వెళ్ళారు. అంటే ముఖ్యంగా కంకరలో కూరుకుపోయిన వారిని బయటికి తీస్తున్నారు క్షతగాత్రులు. చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో ముగ్గురు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ఘటనపైన సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాజీ సీఎం కేసీఆర్, ఇక చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పీఎం మోదీ కూడా దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరిగిందనమాట. అధికారులు వెంటనే అక్కడ చేరుకుని అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట.